హాయ్ ఫ్రెండ్స్, మనకి వీడియోలో కనిపిస్తున్న లొకేషన్ అంతా కూడా తలకోన ఏరియాలో లొకేషను. ఈ తలకోన అంటే తలకోన అంటే దాదాపు అందరికీ వాటర్ ఫాల్స్గానే తెలుసు. ఈ వాటర్ ఫాల్ ఏరియాలో కూడా ఒక శివాలయము, దానికి సంబంధించిన అద్భుత చరిత్ర అనేది ఉంది. నేను ఇప్పుడు ప్రస్తుతం ఒక షార్ట్ రూపంలో అయితే చూపిస్తున్నాను. దీనికి సంబంధించి లెంత్ వీడియో కూడా త్వరలో అప్లోడ్ చేస్తాను. ఈ తలకోన క్షేత్రానికి సంబంధించి చరిత్ర ఏంటి, తలకోన వాటర్ ఫాల్ గురించి. ఈ తలకోన వాటర్ ఫాల్ మూడు వందల అరవై ఐదు రోజులు వస్తూనే ఉంటుంది. దానికి సంబంధించి నేను తలకోన వాటర్ ఫాల్కి వెళ్ళాలంటే ఈ ఇప్పుడు కనిపించే మనకు ఆలయం కనిపిస్తుంది కదా, ఈ ఆలయం దగ్గర నుంచి ఇంకా కొంత ఒక నాలుగు కిలోమీటర్ల దూరం అయితే వెళ్ళాల్సి ఉంటుంది. నాలుగు కిలోమీటర్లు కొంత దూరం అయితే వెహికల్స్ వెళ్తాయి. అక్కడి నుంచి మళ్ళీ కొంత దూరం నడిచి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ తలకోన ఈ ఏరియాకి సంబంధించి, ఈ గుడికి సంబంధించి, తలకోన వాటర్ ఫాల్కి సంబంధించి ఈ చరిత్ర అంతా కూడా ఒక శిలాఫలకం రూపంలో గుడిలో అయితే పెట్టారు. గుడి లోపలికైతే వీడియో చేసుకోవడానికి అలౌ చేయలేదు. బయట శిలాఫలకం వరకు తీసుకొని బయట వరకు తీసుకోమన్నట్టుగా వాళ్ళు అయితే మనకు అవకాశం ఇచ్చారు. యూట్యూబ్ పరంగా నేను వీడియో చేసుకుంటానని అడిగినా కూడా అక్కడ పై అధికారులు అందుబాటులో లేకపోవడం వల్ల వీడియో చేయలేకపోయాము. దొరికినంత వరకు చేశాను.